అక్కడల్ల వత్తలేదు బాబా.
నువ్వు మళ్ళా నన్ను పిలిచినప్పుడు రా.
అరవై కోట్ల ఏడు కోట్ల దేవతలు నలుగురు అందరూ ఎత్తేసుకో సంపన్లు. అక్కడ అందరూ ఉన్నారు కానీ అక్కడ అక్కలేని రకమైన రామ రామ,
అక్కలేని లక్కమైన రామ రామ,
అక్కలేని రకమైన రామ రామ,
అక్కలేని లక్కమైన రామ రామ,
నాకు లెక్కలేకపాయ రామ రామ రామ,
ఎక్కలేక పాయ రామ రామ రామ,
కటకట నార రామ రామ రామ, కంచన్న కరుముడు రామ రామ,
కజన్న కర్ముడమ్మ రామ రామ,
కుంటన్న కులాదాయి రామ రామ,
కుజన్న కులద్రోహి రామ రామ,
నేను ఏమి చేతు కామరాతి రామ రామ,
ఏమి చేతు కామరాజే రామ రామ,
సాధిన నాయకనేమో రామ రామ,
ఆదిన నాయక్కనేమో రామ రామ,
ఏగిన నాయకనేమో రామ రామ,
చేసిన నాయక్కనేమో రామ రామ,
అక్కడల్ల వడాదిర రామ రామ,
అక్కగాన వాడలేదో రామ రామ,
నేను తల్లి సుఖమెరగలేదు రామ రామ,
తల్లి సుఖం ఎరగలేదు రామ రామ,
నేను తండ్రి సుఖమెరగలేదు రామ రామ,
తల్లి సుఖం ఎరగలేదు రామ రామ,
నేను ఏమని చెప్పవాలే రామ రామ,
ఏమాని చెప్పవాలే రామ రామ,
నాయక మంకాళి రావే రామ రామ,
నాయక మంగారి రావే రామ రామ,
మాడు దినము మాడు అక్క రామ రామ,
నాడు దినము నాడు అక్కో రామ రామ,
అక్కడ నాందాల మరి మీద రామ రామ,
నాడాల మర్రి మీద రామ రామ,
ఏడున్నర తిరిగే అక్క రామ రామ,
ఏడున్నర రామ రామ,
ఏడున పాలలే అక్క రామ రామ,
ఏడున బాగల్లు నక్క రామ రామ,
నువ్వు కొమ్మ కొమ్మ తిరిగినావే రామ రామ,
కొమ్మ కొమ్మ తిరిగి రావే రామ రామ,
నువ్వు చేతులు సేనలు చేసి రామ రామ,
చేతులు చేరళ్ళు వేసి రామ రామ,
నీ కళ్ళు తీటీలే చేసి రామ రామ,
నీ కళ్ళే దివిటిల్లు వేసి రామ రామ,
నీ తోడల తొట్టలే చేసి రామ రామ,
కోడలతో కళ్ళు వేసి రామ రామ,
నీ నడకలు పొత్తులే వలిసి రామ రామ,
చూడవడికి రామ రామ,
నువ్వు సాధకునము నాయి అక్క రామ రామ,
సాధుగుణము నాయి అక్క రామ రామ,
నువ్వు తల్లివైన నువ్వేనక్క రామ రామ,
తల్లి అయిన నువ్వేనక్క రామ రామ,
తండ్రివైన నువ్వేనక్క రామ రామ,
తండ్రి అయిన నువ్వేనక్క రామ రామ,
నేను ఎవరు చూసుకోవాలి రామ రామ,
ఎవరు చూసుకోవాలే రామ రామ,
నా ఏమి రాతలాయనాయి రామ రామ,
ఏమి రాధనాయనాయి రామ రామ,
నా లతమై అంటే అక్క రామ రామ
రత్నమయ్యిందంటే అక్క రామ రామ.
బాలకామరాతి రావే రామ రామ
బాలరామరాజి రావే రామ రామ.
నా దేవి కామరాతి రావే రామ రామ.
దేవి కామరాజి రావే రామ రామ.
నేను ఏమని చెప్పవాలే రామ రామ.
ఏమాని చెప్పవాలే రామ రామ.
నా మేనమామ నార రామ రామ రామ.
మామ నార రామ రామ రామ.
నువ్వు ఏనుగంత ఎర్రదీమా రామ రామ.
ఏడంత ఎర్ర భీమ రామ రామ.
నువ్వు కానుగంత గండుదేమో రామ రామ.
నాలుగంత గండు భీమ రామ రామ.
నువ్వు కావలైన పెట్టినారు రామ రామ.
కావలైన పెట్టినావు రామ రామ.
బాలకామరాతి రావే రామ రామ.
బాలరామ రాజి రావే రామ రామ.
అందరి గండ వస్తారేమో రామ రామ.
అందరూ ఎండ పడతారేమో రామ రామ.
అక్క గండ పడాలి రామ రామ.
అక్కగాన వాడేమో రామ రామ.
కామరతి అక్కడ సూర ముప్పై మూడు కోట్లు వేస్తున్నారు.
ఆ ఆహా ఆ
ఒకవేళ అక్కకు నా లగ్గమైందని తెలిస్తే నాకేమంటారు? నా అక్క గుండెలు గురుతాయి బావా రామరాకు.
ఆ
అక్క బతుకుండది బావా. లగ్గమైందని చెప్తే అక్క బతకబోదు. అక్క లేని లగ్గము బావా రామరాకు. లేకలేకపోయరా బావా. అక్క ఎంత బాధ పడ్డది బావా రామరాకు. మరికరాయిని తోలిన బావా. బాలికరాయిని తోలగానే అక్కడ మర్చిపోయి కేసార గోపాలక దేవుని పేరు మీద ఆ కామరాజు లగ్నాన్ని బంగారు వాసింగారు యాభై ఒక్క రూపాయలని వాళ్ళ కామరాతి రావే రామ రామ.
ఆ ఆ ఆ ఆ రామ రామ రామ.
దేవి కామరాతి రావే రామ రామ.
రామ రామ.
కామకాళీ దేవి రామ రామ.
రామ రామ.
ఏమని చెప్పాలి రామ రామ.
ఏమని చెప్పవాలే రామ రామ.
ఎవరిని తోలియాలే రామ రామ.
ఎవరిని రాలియాలే రామ రామ.
కరాని మీద పడ్డాడమ్మ రామ రామ.
రామ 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 రామ.
భీమరాకు దామే రామే రామ రామ.
భీమరాకు రామ రామే రామ రామ.
భీమరాతి పట్టున్నారు రామ రామ.
సౌండ్ సౌండ్
శివరాజి ఒడ్డు కాడ రామ రామ.
కామరాతికి లగ్గమాయే రామ రామ.
రామ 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 రామ.
నారాయణకు రామ రామ.
నారాయణ రామ రామ.
సాధునాయక రామ రామ.
రామ రామ.
వేది నాయక రామ రామ. గురుడు వీరయ్యనేమో రామ రామ. కరకర కన్నీరైనా రామ రామ. పచ్చని వందిరానకు రామ రామ. అక్కడ కత్తి కామారాతికైనా రామ రామ. లగ్గమైన ఆయనకు రామ రామ. ఏడేళ్ళ కొలువులైన రామ రామ. కొలులైన కొలిచినాను రామ రామ. దైవమా, ఏడేళ్ళు దీని కొలువులు వచ్చి సుతక్కడ కత్తి కామరాజు లగ్గమైంది. అత్తనో ఎలేదు లగ్గానికి మరి నేను నొక్కొకపోతిని ఏమి రాతలాయను. అక్కకు లగ్గమైందని చెప్తే అక్క మరణమైతది, అక్క బతి ఉండాలే రామ రామ. ఆడి నిల్లలేనైనా రామ రామ. నాగము లగ్గమాయే నాని రామ రామ. ఎవరిని రామ రామ. ఆడి విల్లమ కాళీదేవి రామ రామ. ఏము రామ రామ. ఏము రామ రామ. కంటికి నీరు రాలేదే రామ రామ. కడుపు కన్నం లేదే రామ రామ.
గురుడు వీరయ్య ఒంటిగాడయ్యిండు. కామరాతి పొలంలో ఉన్నది. అతి కామరాతికి లగ్గమైంది. మాలికరాయ బామా కామరాతి మాలికరాయుడు బామా కామరాతి పత్రం పంపిన బామా పత్రం పంపమని మాలికరాయుడు తోలిన మందరం అన్నింటి బామా కామరాతి అక్కకు ఏమని చెప్పాలి బామా? ఎవరిని విలువ ఎవరితో పంపించాలి? అక్కకు లగ్గమైందంటే అక్క బతకబాబు, అక్క గుండెలు చూపుతామంటాయి బామా. ఆడవిల్ల లేని లగ్గము బామా, అడవిల్ల లేని లగ్గమాగమాయే. నా అక్క ముందుంటే ఓ చేత దొంగలు కొట్టుండే, ఓ చేత లగ్గము చేస్తుంటే బాబా కమరాతు ఏనాటలాయే బాబా. కామరాతి ఇక్కడ పోయింది మానికరాయుడు కానీ అక్కడ పోయింది మానికరాయుడు అక్కడ మర్చి మందలం అన్నాడు. పత్రం ఇయ్యలేదు. అక్కడ పోయి అన్నాడు. ఆ పోయిన అయిపోతుంది. ఇది గుమ్ము మంచిగా వస్తలేదా? మైక్ బాక్స్ కరెక్ట్ పెట్టు.
ఎవరు ఒక్కసారికి గడగడవరు కాబట్టి
సౌండ్ తగ్గి అది ఎక్కడికి పోతుంది?
మహాకాలమ్మ వంద వంద వందాలే బ్రహ్మస్త్రం ఉంటది.
ఒక్కటి వస్తామంటే.
గడగాల వనగాలంటే రామ రామ
హలో హలో చూద్దాం.
రామ ఉన్నారమ్మా రామ రామ. ఎవరు చెప్తారు మహాకాలమ్మకు నేను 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 అని గడగడ వణుకుతుండ్రు.
నేను చెప్పిన మాట నీకు వినపడాలి, చిన్న వాళ్ళకు కూడా వినపడాలి. నువ్వు ఆ పని చేయి.
ఆ మాంకాలమ్మ దేవుని దగ్గర పోవాలంటే ఎవరి తరం కాదు, ఎవరైనా కానీ ఒక అమ్మవారి దగ్గర బ్రహ్మస్తం ఉంటది. ఆ సదాప్తే కాలిపోతారు. ఎంత మానవుడైనా ఏ దేవుడైనా ఎవరైనా మారి మసైపోతారు. ఎవరి తరము కాదు. కానీ ఇక్కడ మీరే ఎవరికి వస్తున్నావు? ఒక తప్పు చేసినావు వీరయ్యా, నువ్వు అనగా నువ్వు తెలియక చేసినావు, అది తెలిసి చేసిన తప్పు కాదు. మీ మేనమామ దొంగలు అమ్మపోతే మీ అక్క వస్తుండే. నువ్వేం తప్పు చేసినావు వీరయ్యా? అరే వీరయ్య, వీరయ్య, వీరయ్య. ఈ ప్రకారం అన్నప్పుడు మరి అందాక కబీర్ దాస్ ఉన్నవాడంటే కబీర్ దాస్. మరి దేవుడు
అమరు
ఎక్కింది సింహాసనం ఉన్నది. అమ్మరు
అమరు
కోయిలే
ఓయే
తిరుగుటి
ఓయే
ఏమయ్యా
ఏమయ్యా
పోతరా
రారా ఏ రాయా
రామయ్యా సత్యవతి మందరం.
సత్యవాదే మందరా సారిగోరే మందరా మందరా ఇందిరోరే మందరా నడవలే భవనను తిరుమలే భవనను రామయ్యానే పోయినా కొందరా భవనరా ఏమయ్యా భోగయ్యా.